పద్దు, ఎలా ఉన్నావు?
నేను బాగున్నా, నీవెలా ఉన్నావు?
నేను కూడా బాగున్నాను. నాకు బాగా చదవాలనిపిస్తుంది, ఏం చేయాలంటావు?
చదవాలంటే ముందు శ్రద్ధ ఉండాలి.
అవును, శ్రద్ధ ఉండాలి. మాస్టర్ చెప్పారు, శ్రద్ధ లేని ఎడల చదువు సాములు రావు, శ్రద్ధయున్న ఎడల రాని చదువు లేదు. శ్రద్ధ కలగి నేను చంద్రమండల యాత్రలు సులస.
ఓ భలే చెప్పావు పూజ. ఇంకో పద్యం చెప్పు.
పుష్యమిన్ భరతాగ్నుడు పుట్టినాడు, మునిషి లక్ష్మణుడు అశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ అగ్రజానుజులై రేదన జాగ్రచులుగా.
ఓ చాలా బాగా చెప్పావే. ఇంకో పద్యం చెప్పగలవా?
నిన్ను నిన్ను నిన్నును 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 నిన్ను నుంగని లేతాల సంగతుల గాల కళా పరిపూర్ణ మానసంబున పలువురి రాగాలు మోదవ నల్లచు పలుకునిట్టుల నన్న నన్న నాన్న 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 నాన్న.
వా, తెలుగు గొప్పతనం పద్యం చెబుతూ ఓ పద్యం చెప్పగలవా?
తెలుగ తేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల గుండ తెలుగో కండ ఎల్లని పులగులు ఎరుగవే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స.
ఓ భలే చెప్పావు పూజ. ఈ పద్యం రాయలు వారు కూడా ఒప్పుకున్నారు. ఇంకో పద్యం చెప్పు.
ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకొంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏడ్చన్.
ఓ వావ్, ఆడిన మాట తప్పినా గాడిదకు కూడా కోపం వచ్చిందా? ఈసారి నేను చదువుపై ఓ పద్యం చెప్పనా?
చెప్పు పద్దు, చూద్దాం.
చదువని వాడజ్ఞుండకు చదివిన సరసద్వివేక చతురత కలు చదవగ వలయును జనులకు చదివించద నార్యులొద్ద చదువుము తండ్రి.
వావ్, భలే చెప్పావు పద్దు. చదువు విలువ చెప్పావు, చదువు ఉపయోగం చెప్పగలవా?
వింటావా?
వింటాను.
విద్య వలన వినయంబు, వినయంబును బడును పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన ఐకాముష్మిక సుఖంబులందు నరుడు.
ఓ భలే చెప్పావు పద్దు. అంటే ముందు చనిపోయినాక కూడా ఆశీస్సులు పొందుతావా, సుఖాలు పొందుతావా? ఇవన్నీ బాగున్నాయి. పకోడీ మీద ఒక పద్యం చెప్పగలవా?
పకోడీనా? తినే పకోడీ మీదనేగా.
అవును, చెప్పగలవా?
ఆ కమ్మదనము, ఆ రుచి, ఆ కరకర, ఆ గుమగుమ, ఆ పంకముల, ఆ రాకలు బోకలు నీకెడుపులు నీకే దగును ఎందులేవు నిజము పకోడే.
భలే చెప్పావు పద్దు. ఈ రోజుడికి వెళ్దాం, రేపు కొన్ని చెప్పుకుందాం.
సరే పూజ, బాయ్, పొద్దుపోతుంది.